దర్శి పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ గడియార బ్రోకర్స్ వద్ద పురిచేడు రోడ్ దర్శి ప్రకాశం జిల్లా దర్శ నియోజకవర్గం ముళ్లమూరు మండలంలో గురువారం మధ్యాహ్నం మరోమారు స్వల్ప భూకంపం చోటు చేసుకుంది భూమి కంపించడంతో భయాందోళన చెందిన స్థానికులు వెంటనే ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు ఎలాంటి ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు తరచుగా భూ ప్రకంపనలు రావడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు అది దక్షిణ ఏదిగో వల్ల ముల్లపూర మండలంలో ములపురం మండలం తాలూకు మండలంలో భూక భూమి కనిపించింది కొన్ని విధాలు పశువులు పశువులు పశువుల్లో ఉల్లగళ్ళు కనిపించింది అది భూమి ఉపరితల వల్ల కనిపించింది అని అనుకున్న చర్చించుకున్నారు దానివల్ల ప్రజలకి ఇది భయ భయ భయపడ గురవుతున్నారు అవుతున్నారు దానివల్ల అందరూ జాగ్రత్త ఉండాలని వాతావరణ శాఖ సూచించిందని అనుకుంటున్నారు దానివల్ల మళ్ళీ నిన్న ఇవాళ కూడా కొంత కొన్ని ఏరియాలు తాలూరు తాలూకు మండలంలో మండలం ఏరియా కనపడేది ఉల ఉల్లగలు ఆ ఏరియా కనపడేది దాని ప్రభావం లైట్ ఉందనుకున్నారు కానీ కొంతమందికి ఇంకా చేయాలి దానివల్ల ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన పోతుంది దర్శి మండలం ముల్లమూరు తాళ్ళూరు మండలంలో భూమి కంపించినట్టుగా వీడియోలు షికారుగా వినిపిస్తున్నాయి దీనివల్ల ప్రజలు భయోందన చెందుతున్నారు దీని మీద ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు మంచి మంచి వివరణ ఇచ్చి ప్రజల్లో భయాన్ని పోగొట్టాలని నేను కోరుకుంటున్నాను